నమస్తే అండి. పొద్దున్నే ఫీల్డ్ విజిట్కి వచ్చాం. ఇక్కడ ఒక బాబాయ్ డ్రమ్లో ఏదో మందు కలుపుకున్నాడు, ఇది మొక్కలకి ఏదో ఎక్కిస్తున్నట్టున్నాడు. అసలు ఇందులో ఏం మందు కలుపుకున్నాడు, ఎలా ఎక్కిస్తాడో ఎలా తెలుసుకుందాం. ఈ వీడియో గట్ట మీకు నచ్చితే నా నెక్స్ట్ వచ్చే వీడియోస్ మీకు ఉపయోగపడతాయని భావిస్తే ఇప్పుడే Balaji agritech ఛానల్ని బాబాయ్, ఇందులో ఈ డ్రమ్లో ఏమేం కలుపుకున్నావు?
ఒక పది కేజీలు ఆవు పేడ, ఒక పది లీటర్లు ఆవు పంచకము, ఒక మూడు కేజీల శనగపిండి. శనగపిండి అయినా సరే, ఉలవపిండి అయినా సరే, కందిపిండి అయినా సరే పిండి పదార్థం వాడాలి.
ఏదైనా పిండి
ఇంకా తర్వాత ఒక మూడు కేజీల బెల్లం, బెల్లం రెండు కేజీల శనగపిండి అట్లా వేసి ఒక మూడు రోజుల పాటు పొద్దున సాయంకాలం కలబెడుతున్నారు.
మూడు కేజీల బెల్లం కలిపి పెడుతుండాలి.
కలబెడుతున్నారు.
ఎన్ని రోజులు పెట్టాలట?
అట్లా మూడు రోజులు అయిపోతుంది.
మూడు రోజులు.
మూడు రోజులకి అయిపోతే నాలుగో రోజు ఐదో రోజులు మనం బాగా డస్ట్ లేకుండా వడబోసుకొని పక్కన ఫిల్టర్, అదే ఫిల్టర్కు ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనం పక్కన వడబోసుకొని కట్టినామంటే ఇప్పుడు ఇంక మామూలుగా అయితే తేరినాక ఇట్లే వదలొచ్చు.
వడబో
అట్లా కూడా ఇబ్బంది లేకుండా అంటే నేను మామూలుగా బకెట్లో పోసుకొని వడబోస్తుంటాం.
వడబోసుకోవాలి.
ఈ పెద్ద బకెట్ తెచ్చి వడబోస్తా ఉంటే బాగా పోతుంది, మనకి ఇబ్బంది లేకుండా.
అదే మనం మామూలుగా దీన్ని స్ప్రేయింగ్ ఏం చేసుకోవచ్చుట?
స్ప్రేయింగ్ ఇప్పుడు స్ప్రేయింగ్ చేయాలని తెచ్చిన బాబా, అది స్ప్రేయింగ్ చేయాలని తెచ్చినాను.
ఆ స్ప్రేయింగ్ తెచ్చామని ఆ స్ప్రేయింగ్ తెచ్చుకున్నాం. ఒకవేళ ఈ ఫిల్టర్కి ఎక్కియాలంటే వడబోసుకుంటాం, వడబోసుకుని ఎక్కించుకోవచ్చు.
వడబోసి అట్లా వేసుకుంటాం అట్లా.
మరి దీని దీని పనితీరు ఎట్టుంది?
దానివల్ల దీని పనితీరు చాలా బాగుంది.
బాగుంది.
మనకు పంటకు మందులు ఒక మూట మందు వేసినమ్మాయిని పని చేస్తుంది. ఒక రౌండ్ వదిలిన వేసినమ్మాయిని పని చేస్తుంది.
ఒక మూట మందు అమోనియా అమోనియా పనితీరు చూపిస్తుంది.
మనం వేసేది ఒక ఐదు వందలు ఖర్చు. అందులో భూమికి కూడా మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే మామూలుగా మందులు వేసేదానికి పొలం దెబ్బతింటుంది కదా, దీనివల్ల బాగుంటుందని చేస్తాను. మనకు పంట
ఇది మామూలుగా మొత్తం తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఎంత ఒక ఐదు వందలు ఐదు వందలు
ఐదు వందలు. ఒక అమోనియా కట్ట అయితే ఎంత?
మన పదహైదు వందలు పద్దెనిమిది వందలు
చూసారు కండి, ఇది మొత్తం తయారు చేసుకోవడానికి ఐదు వందలు ఖర్చు అవుతుంది. అంటే ఒక అమోనియా పనితీరు చూపిస్తుంది. అంత ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు చేస్తే మనం ఒక అమోనియా కట్ట వచ్చేప్పుడు పదిహేను వందలు, ఐదు వందలు ఎక్కడ పదిహేను వందలు ఎక్కడ వస్తారు గమనించండి. ఇట ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? ఇట
దాదాపు మూడేళ్ళు చేసాను.
మూడేళ్ళ నుంచి ఇలాగే చేస్తున్నారు.
మూడేళ్ళ నుంచి ఆవును అదే పని కొనుక్కొచ్చుకొని ఆవును కొను దీనికోసం కొనుక్కో ఒక పది ఎకరాల పొలం చేసుకుంటున్నాను.
ఒక ఆవినే ప్రత్యేకంగా కొన్నారు దీనికోసం. పది ఎకరాల పొలం మొత్తం ఇదే రీతిలో,
అంతా చేసుకుంటుంటాను. మందులు వేస్తాను, తక్కువ వాడతాను,
మందులు తక్కువ, ఇక అప్పుడప్పుడు మనం పై పైన టచ్ చేస్తూ ఉంటాం.
తక్కువ వాడతాను మధ్య మామూలుగా పది మూటలు వేసేది ఐదు మూటలు నాలుగు మూటలు అట్లా చాలా వరకు తగ్గించి. అందుకోసం నేను ఎప్పుడైతే పొలం చల్లగా ఉంటుందో దానికి బాగా పసుపుకు ఊరడానికి కానీ ఒక ఏరు పుంజుకోవడానికి కానీ కూడా బాగుంటుంది.
దుంప కూడా ఊరుతూ ఉంటుంది ఎక్కువ వస్తుంది, మన దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
ఇది మామూలుగా అయితే గట్టి బరకనేలనే. అలాంటిది కూడా ఇప్పుడు మీరు చూడండి లోపల వెళ్ళి కూడా చాలా మెత్తగా ఉంది, పొడి పొడి పొడిగా.
మెత్తగా ఉందంతా చూసాం మొత్తం.
నేను దాదాపు అంటే ఇప్పుడు ఒక ఐదు ఆరు సార్లు వదిలేదు.
ఐదారు సార్లు
పదహైదు రోజులకు ఇరవై రోజులకు ఒకసారి ఖచ్చితంగా చేసి ఆ, వదిలి వదిలే వదులుతున్నాను కదా, మనకు అదే పనికి పెట్టుకున్నాను కాబట్టి నేను వదులుతాను.
ఒకసారి ఖచ్చితంగా వదలాల్సిందేగా. ఇక్కడ ఒక మిర్చి రైతును కలిసాం.
ఉమ్.
ఆయన ఒక్క స్ప్రేకి ఇరవై ఏడు వేలు ఖర్చు చేశాడు. అటు ప్రతిసారి ఐదు రోజులకి ఐదు ఐదారు రోజులకి అట్లా ఇరవై ఏడు వేలు ఖర్చు చేసి అన్నాడు.
మళ్ళీ ఒక లక్ష రూపాయలు అక్కడ అయిపోతే నువ్వు ఆ- ఆ పంట మిరపకి ఎంత ఇప్పుడు ఏదంటే రేటు ఇరవై వేలు ఆ రెండు వందలు కే- కేజీ అమ్ముతుంది కాబట్టి గిట్టుబాటు అవుతుంది.
అయిపోయింది, రెండు రెండు సార్లు కొడితే అయిపోయింది.
అదే మామూలు అయితే ఇంతకుముందు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉండే టైంలో అయితే నీకు ఈ మందులు కొడితే ఉరువుగా ఆ కూలీలకు కూడా చాలు, కూలీలు రెండు వందల రూపాయలు కూలీలు అట్లా ఏం కాదు.
ఏం గిట్టుబాటు అవ్వదు, ఏం రాదు.
ఏమంటే ఇప్పుడు రేటు ఉంది, అందులో ఇది తెగుళ్ళు ఎక్కువైపోయినాయి అదే భూమికి.
తెగుళ్ళు
ఆ ఎక్కువైపో అంటే ఈ మందులు వేసడము, ఈ ఎరువులు మెయిన్గా తోటకు మనం మిరప తోటకు కూడా ఎరువు తోలి ఉత్త ఓన్లీ ఎరువు దండిగా తోలి వేసుకుంటే ఆ పంట తీరు వేరే ఉంటుంది. అలా చేయడం లేదు, ఎప్పుడు ఏమైనా తయారు చేయడము, పోవడం, మందు కట్టలు చేసడం వేసడం
ఆ పంట తీరు వేరు. చేను కొంచెం ఎర్రబడిందంటే డిఏపి యూరియా కట్ట ఒకటి తీసుకొస్తా చెమ్మేయటం,
వేసేది మనం తెలిసి కూడా అదే ఒళ్ళు బరువైన పని.
తెలిసి కూడా తప్పదని చేస్తున్నారు.
ఒళ్ళు బరువు మెయిన్గా. ఇప్పుడు ఇది తయారు చేయాలి, ఇప్పుడు చూడు ఇది తయారైనాక అవి తీసేసుకోవడము, ఇవి కలపడము, అదే రిస్క్ అని అట్లా అట్లా అనుకుంటుంటారు.
అది రిస్క్. చాలా మందికి జీవామృతం తయారు చేయడం చూస్తూ ఉంటారు ఎక్కడ అన్ని చోట్ల, కానీ తయారు చేసుకోలేరు.
ఆ, చాలా ఆ, చే చెప్తుంటే ఈయన, ఆ, అట్లా అనే వరకు
ఏంటంటే ఇది రిస్క్ పని చెయ్యాలి, మనం అంటూ చేయాలి అని చూస్తున్నారు.
ఉమ్,
ఏం చేస్తున్నారంటే మార్కెట్కి వెళ్ళేది ఒక బస్తా కొనుక్కొస్తున్నారు, తీసుకొచ్చి వేసేస్తున్నారు. ఇక ఒక రోజులో పని అయిపోతుంది అనుకున్నారు.
అంతే ఇట్లా చేసి అయిపోయా
ఇక పని అయ్యి చేతులు దులుపుకుంటున్నారు. కానీ దీనివల్ల మనకు ఉపయోగం ఉందా లేదా, డబ్బు ఖర్చు ఎక్కువ అయిపోతుందా, పెట్టుబడి అయిపోతుంది ఎక్కువ అయిపోతుందా, నేను చూడట్లేదు.
ఆ డబ్బులు ఎంత?
చూసారు కండి, ఈ రైతు స్వతహాగా జీవామృతం తయారు చేసుకుని ఎలా ఫార్మింగ్ చేస్తున్నాడో అలానే నేను కంప్లీట్గా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయమన్ను. రోజు రోజు పెరుగుతున్న జనాభాకి ఫుడ్ సరిపోవాలంటే ఖచ్చితంగా కెమికల్స్ అండ్ పెస్టిసైడ్స్ వాడాలి, తప్పదు. అదిను ఈ కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్తో ఈ భూమి కలుషితం అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా మన మీద ఉంది. అందుకే ఈ కెమికల్స్ పెస్టిసైడ్స్తో పాటు ఎరువులు జీవామృతం కూడా కలిపి వాడుకుందాం. ఈ ఐడియా మీకు నచ్చిందో లేదో కింద కామెంట్ రూపంలో తెలపండి.